సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ. సర్వాత్మక సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయీశ్వరుని పాదపద్మములకు ప్రణమిల్లుతూ శ్రోతలైన సాయి స్వరూపులకు నమస్కృతం. రేపు శ్రీరామనవమి. రేపు అందరూ హడావుడిగా ఉంటారు కాబట్టి శ్రీరామనవమి యొక్క విశేషాన్ని కొంత స్మరణ చేసుకుందాం. చక్కెర కంటే తీపి దధిసారము కంటను రుచ్యమును, కెంపెక్కిన తేనె కన్న నతి తృప్తినిడున్, మరి పల్క పల్కగా మిక్కిలి కమ్మనౌ అమృతమేయనిపించునుగాన నిత్యమున్ చక్కగా చక్కగా దాని వీరు మనసా స్మరింపుడు రామనామమున్. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబానామము. పుణ్యపాప ప్రసక్తి లేకయ ధన్యతను చేకూర్చుధామము. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబనామము. అన్యభావన లేక ఆర్తితో అహము త్రుంచడి ఆత్మభావము. మాన్యమై మన మందు నిత్యము మధుర ప్రేమతో మసలు నామము. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబనామము. సత్యధర్మ శాంతి ప్రేమల సంతరించడి సాయినామము. నిత్య జీవన యాత్రలో తగు పాత్ర తను ప్రభవించు నామము. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబనామము. చిన్న పెద్ద తేడా లేక మిన్నయైనది సాయినామము. చిన్న పెద్ద తేడా లేక మిన్నయైనది సాయినామము. వన్న తరుగక వరలు చోభవహరము చేసడి బాబనామము.
రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబనామము. ప్రేమ నుంచి ప్రేమ పెంచి ప్రేమ పంచడి ప్రాప్తనామము. ప్రేమ నెంచి ప్రేమ పెంచి ప్రేమ పంచడి ప్రాప్తనామము. పల్లె పల్లెకు పరుగులెత్తుచు ప్రజల సేవల నుండు నామము. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబనామము. అంది అందక డెందమున ఆనందముదవడి సాయి నామము. అంది అందక డెందమున ఆనందముదవడి సాయి నామము. పొంద హృదిను పొంగి పొరలుచు అందరినీ ఆనందపరచడి. రమ్యమైనది రామనామము, భవ్యమైనది బాబానామము. పుణ్యపాప ప్రసక్తి లేకయే ధన్యతను చేకూర్చుధామము. సాయిరాం. రామజననం చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రం సోమవారం సింహలగ్నం అభిజిత్ కాలంలో కౌసల్యకు జన్మించాడు. మనం శ్రీరామనవమి రాముని యొక్క పుట్టిన దినంగా చేసుకుంటున్నాము. మర్నాడే భరతుడు చైత్రశుద్ధ దశమి మంగళవారం పుష్యమి నక్షత్రంలో కైకేయికి జన్మించాడు. మూడవ దినంలో సుమిత్రాదేవికి చైత్రశుద్ధ ఏకాదశి బుధవారం ఆశ్లేష నక్షత్రంలో ఇద్దరు కవలలు జన్మించారు. వారే లక్ష్మణ శత్రుఘ్నులు. రాముడు దివ్య గుణములతో అందరినీ రమింపచేసేటువంటి వాడు, మునులను సైతం రమింపజేసేవాడు. నిజంగా రామ రూపము, రామగుణము, రామధర్మము అందరి హృదయాల్లో ఇట్టే అత్తుకొని పోయింది ఆనాడు. ఈనాడు కూడా అది స్మరిస్తుంటే మనసు పులకరిస్తుంది. ధర్మం ఒకే దేశానికి కానీ ఒక కాలానికి కానీ పరిమితం అయింది కాదు. ఏ దేశమునైనా ఏ కాలమునైనా ధర్మం ఒకటేనండి. దేశం మారినా కాలం మారినా ధర్మం మారదు. అది సమయానుకూలంగా సవరింపబడేది కాదు. ధర్మము మానవ జాతి ఉత్తమ జీవితమునకు మార్గదర్శకాలై అనేక ముఖ్య సూత్రాల యొక్క సముదాయము.
మానవుని యొక్క అంతఃశాంతి, బహిశ్శాంతి ధర్మాభివృద్ధిపైనే ఆధారపడి ఉంటుంది. ధర్మపథం తప్పితే దుఃఖానికి గురి కాక తప్పదండి. వాని బ్రతుకు బానిస బ్రతుకే, అంతకన్నా నికృష్టము, సదా ఆపదలమయమవుతుంది ధర్మం తప్పిన వాడికి. ధర్మసూత్రాలు సనాతనాలు, పక్షపాత రహితాలు. వాటిని ఋషులు జ్ఞాన దృష్టితో లోక కళ్యాణమున కొరకు వెలుగులోనికి తెచ్చారు. హిందూ దేశం ధర్మబద్ధమైన దేశం. తపశ్శుద్ధులు, ధర్మ నిరతులు ధర్మశాస్త్రమును రచించారు. పూర్వం పాలకులు ధర్మం చూపాలని భగవంతుని ప్రార్థించేవారు, జపతపములు చేసేవారు. ప్రజల యొక్క యోగక్షేమం పాలకుల ధర్మ నిరతి, నిష్పాక్ష వైఖరి, త్యాగము పై ఆధారపడి ఉంటుంది. ధర్మశాస్త్రం అంటే విద్యార్థి, గృహస్థు, అర్జకుడు, యజమాని, సేవకుడు, సాధకుడు, సన్యాసి మొదలైనటువంటి అన్ని తరగతుల వారికి వారి వారి అంతస్తులకు తగునట్లు నిర్ణయించే చట్టము. అట్టి చట్టాన్ని అతిక్రమించి అకృత్యములకు పాల్పడి తప్పుదారులు పట్టినప్పుడు వారిని మంచి మార్గంలో మరలించుటకై భగవంతుడు యుగ యుగములలో మానవ రూపంలో అవతారం ధరిస్తాడు. అవతారాలన్నీ ధర్మ సంస్థాపనకు, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకై వచ్చినవే. దైవం అవిభాజ్యమైన ఒక సత్యం. అవతారాలన్నీ మాయామానుష రూపాలే. అట్లే రాముడు కూడా మాయామానుష రూపంతో అవతరించిన అవతారం అది. ఆయన ధర్మస్వరూపుడు, నిత్యకృత్యములందు ధర్మాన్ని పాటిస్తాడు. బాల్యం నుండి ధర్మబద్ధమైనటువంటి జీవనమే. రాముని దైవత్వం ఆయన శాంత గుణములలో, కరుణ రసంలో, దివ్య ప్రేమలో ప్రకటితమవుతుంది. రాముని ప్రేమించి రామచరిత్రను చదివితే చిత్తం ప్రశాంతి నిలయం అవుతుందండి. రాముని బాణం రాక్షసిక తాటక శాప విమోచనం కలిగించింది. అంటే రామ బాణం ఇతరులను బాధించడం అనేది కాదు దాని ముఖ్యం, ఇతరులకు పాపం నుండి విముక్తి కలిగించటం అదేనండి. రాముడు సత్వగుణ ప్రధానుడు, మహావీరుడైన తనకై తాను కయ్యానికి ఎప్పుడు కూడా ప్రేరేపించడు. ఇంకా అపరాధికి ఆత్మరక్షణకు తగినటువంటి అవకాశాన్ని ఇస్తాడండి. క్షమించే గుణం ఉన్నదండి.
విరోధి అయిన రావణుని తమ్ముణ్ణి శరణాగతి అయినప్పుడు ఆమోదించాడు. అదేమిటండి రావణుడు వచ్చి తన అదేమిటండి అంటే, అదేంటి రావణుడు మన యొక్క వైరి కదా, అతని తమ్ముడు లంక నుంచి వచ్చినటువంటి వాడు, అతన్ని మీరు క్షమించటం ఏంటని అందరూ అడిగారు. అప్పుడు అంటాడు ఆయన, విరోధి అయినటువంటి రావణుడు తమ్ముణ్ణే కాదయ్యా, అదేంటి రావణుడు వచ్చి తన దుష్కృతాలను పశ్చాత్తాపపడి శరణాగతుడైతే ఆయన కూడా అంగీకరిస్తాను, క్షమిస్తానన్నాడు రాముడు. విభీషణుకు లంకను ముందుగా పట్టాభిషేకం చేస్తాడు. యుద్ధం జరగలే, ఎవరు గెలుస్తారో తెలియదు, కానీ రాముడు విభీషణుడికి లంకా పట్టాభిషేకం చేస్తాడు. అందరు లక్ష్మణుడు అన్నాడు, అన్న మనం గెలుస్తామని నమ్మకమేనా అంటే, అప్పుడు అదేంటి నాయన, నా భరతుడు విభీషణునికి అయోధ్యను పట్టాభిషేకం చేస్తాడప్పుడు అని కాన్ఫిడెన్స్గా చెప్పాడు. తమ్ముడి మీద ఎంత విశ్వాసం ఉన్నదో చూడండి. అన్నమాట నిలబెట్టిన వాడే తమ్ముడు. ఆయన అందరినీ సమానంగా చూసేవాడు. జాబాలి మొదలగు ఋషులతో సమానంగా వానరులకు రాక్షసులకు ధర్మ సందేశం అందించాడు. రాముడు పురవీధుల్లో వెళ్ళేటప్పుడు ప్రజలకు ఆయనే నమస్కారం చేసేవాడు. అంతేకాదండి, అందరినీ పలకరించేవాడు. అంత ప్రేమస్వరూపుడు. బాబాయ్, మామ, తాత, సోదరుడా అని ఇలా ప్రేమగా ఆయన అందరినీ పలకరించుకుంటూ భుజం తడుతూ ముందుకు పోయేవాడు రాముడు. అయినా రాముడు మితభాషి, హితభాషి. హితాన్నే మాట్లాడతాడు, మితాన్నే మితంగా మాట్లాడతాడు. అంతేకాదండి, స్మితభాషి, నవ్వుతూ ఉంటాడు, నవ్వుతూ మాట్లాడతాడు. రాముడు సత్యం వద ధర్మం చర అనే నీతిని సదా పాటించేవాడు.
ఆయన తండ్రి యొక్క ఆజ్ఞను పాలించి 14 సంవత్సరాలు అడవులలో నివసించడానికి వెళ్ళాడు. మంత్రి సుమంతుడు రథాన్ని నడుపుతున్నాడు. ఆ మాట విన్నటువంటి దశరథుడు మూర్ఛిల్లాడు. కొంతసేపటికి తట్టుకొని మూర్ఛ నుండి లేచి, నా రాముడు పోతున్నాడు, ఆయన రథం తీసుకొని రథం ఎక్కి ఆయన వెంట పరిగెత్తు ఉన్నాడు. సుమంత, రథం ఆపు, నేను రాజునయ్యా, శాసిస్తున్నాను, నీవు మంత్రివి కదా, పాలించాలి అంటాడు దశరథుడు. అప్పుడు సుమంతుడికి ధర్మ సంకటం వచ్చింది. రాముడి వైపు చూచాడు. అప్పుడు రాముడు ఏమన్నాడో తెలుసా? సుమంత, రథం ముందుకు పోని, నన్ను అడవులకు వెళ్ళమని ఆజ్ఞాపించిన వాడు అయోధ్యరాజు దశరథ మహారాజు, నీవు మంత్రిగా దాన్ని పాలించాలి. ఇప్పుడు రథం ఆపు అనేటువంటి వాడున్నాడే, దుఃఖంలో మునిగిన నా తండ్రయ్య, రాజాజ్ఞను పాలించి అదే నీ ధర్మం అన్నాడు. చూడండి ఎంత ఖచ్చితమైనటువంటి ధర్మ నిర్ణయము రాముడిది. ఎంత ప్రేమ, అంత ధర్మం, అంత శౌర్యం, అంత కరుణ, అన్ని గుణాలు మూర్తీభవించిన మూర్తి శ్రీరామచంద్రమూర్తి. సుగ్రీవుని యొక్క పట్టాభిషేక సమయంలో, విభీషణుని పట్టాభిషేక సమయంలో కూడా రాముడు వారు ఎంత బతిమాలినా కూడా అక్కడికి వెళ్ళలేదండి. సుగ్రీవుడి పట్టాభిషేకానికి వెళ్ళలేదు, విభీషణుని యొక్క పట్టాభిషేకానికి లంకలో వెళ్ళలేదు. ఏంటి స్వామి ఇంత బతిలాడుతున్నారు, కాలు పెట్టండి, మీ పాదం పెడితేనే పవిత్రం అవుతుంది అని నేను ఎంతో దీనంగా ప్రార్థిస్తే, లేదు నాయన, నేను ఒక యోగిగా వనాల్లో సంచరించేవాడినే కానీ పట్టణానికి రాకూడదన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మం తప్పడండి. సర్వభూత దయాస్వరూపమే రాముడు. ఆయన దయ జాతిని అతిక్రమించింది.
అన్ని జాతులలో మతం లేదు, జాతి లేదు, అందరికీ ఆయన దయ ప్రసరించిందండి. చూడండి, పక్షి ఏ జాతి, జటాయువు ఏ జాతి? పక్షిరాజైన జటాయువు తన తొడలపై పరుండబెట్టి మూర్ఛిల్లినప్పుడు అంతిమ సమయాన్ని తానే నీళ్లు చల్లాడు. కొంచెం తేరుకుంటున్నది రామస్పర్శతో. ఇంతలో అక్కడ ఆయనకు ధూళి అది పడితే రాముడు తన యొక్క కేశములతో ఆ ధూళిని శుభ్రపరిచాడండి. లక్ష్మణుని మూర్ఛా సమయంలో కూడా లక్ష్మణుని తన తొడపై పెట్టుకొని, లక్ష్మణ, సీతలాంటి భార్యనైనా సంపాదించవచ్చునే కానీ నీలాంటి తమ్ముణ్ణి నేను సంపాదించలేను నాయన అని దుఃఖించాడు. ఎంత ధీశాలి, మహాజ్ఞాన సంపన్నుడైన సీత వియోగంతో ఎంతో పరితపించాడు కదా. అంత పరితపించి రావణుని యొక్క సంహారం తర్వాత ఆంజనేయుడు విభీషణుడు సీతాదేవిని Sreerama సన్నిధికి అమ్మవారిని తీసుకొచ్చాడు. వెంటనే సీత 1000 కళ్ళతో ఎదురు చూస్తూ రామాన్ దగ్గరికి వచ్చింది. రాముడు అంటాడు, ఆగు సీత, నీ శీల పరీక్ష కావాలి ఇప్పుడు. నువ్వు లంకలో ఉన్నావు, అగ్ని పరీక్ష చేయి అన్నాడు. నిజంగా సీత హృదయం రామునికి తెలియంది కాదు. ఇక్కడ ఏంటంటే సీతారాముల హృదయం ఒక్కటేనండి. తెలుసుకుంది అమ్మవారు. అన్నీ తెలిసినా కూడా నా యొక్క శీలం గురించి రాముడు సంశయించాడు మనసులో. కానీ ప్రజాపాలనలో ధర్మం ఆదర్శం నిరూపించడానికి ఆ విధంగా కోరాడు. అది మంచిది అని అగ్ని ప్రవేశం చేసింది. ఎవరిని వదలలేదండి ధర్మంలో.
ఆయన కరుణ చూడండి, ఇటు పక్షి మీద ఉన్నది, ఇటు ఉడత మీద ఉన్న ఉడత చిన్నది అదంతా. అది వారధి కట్టేటప్పుడు తన వంతు సేవ చేయాలని ఈ ఇసుకలో పొరలాడి ఆ సముద్రంలో మునిగేది. ఆ ఇసుకలో కాస్త సముద్రంలో వేసేది. రాముడు దానికి సంతోషించాడు, బలానికి కాదు గుణానికే ప్రాధాన్యం ఇచ్చాడు. దగ్గరికి తీసుకొచ్చి తొడ మీద కూర్చోబెట్టుకొని చేతులతో ఇట్లా జీరాడు, 3 నామాలు పడ్డది. అందుకనే ఉడతకు నామాలు ఉన్నాయి. అది రాముల వారి యొక్క స్పర్శతోనే చేతితో వచ్చినటువంటి నామాలు. నిజంగా రాముడు ఎంత విశ్వాసపాత్రుడైనా, ధర్మనిరతుడైనా, మహాత్యాగి అయినా లక్ష్మణుడు ఉన్నాడు కదా తన తమ్ముడు, ఆయన ఈ యొక్క మేఘనాథుణ్ణి సంహరిస్తే సంహరించిన వాడు ఏమి ఆహారం తీసుకోకుండా నిద్ర లేకుండా 14 సంవత్సరాలు ఉన్నటువంటి వాడే ఈ మేఘనాథుని చంపగలడు అనేటువంటిది ఉంది. ఆ రహస్యం బయటకు వచ్చిందండి. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, లక్ష్మణుడు చూసి రాముడు అన్నాడు, లక్ష్మణ, నువ్వు ఏం తింటున్నావో ఏం తాగుతున్నావో నాకు తెలియదు, అంతా అయిపోయింది అన్నయ్య, నువ్వు తీసుకోనని జలం తీసుకొస్తున్నావు తాగటానికి, తినటానికి పండ్లు తీసుకొస్తున్నావు. కానీ నాకు ఒక సందేహం ఉంది నాయన, శబరి నాకు ఎంగిడి పండ్లు ఇచ్చింది, నేను ఆనందంగా ఆరగిస్తూ నీకు ఒక పండు ఇచ్చాను నాయన నీకు అది, మరి ఆ పండు ఏం చేశావు అన్నాడు. అంటే అంత నిక్కచ్చైనటువంటి ధర్మ పరిపాలన ఆయనది. అదే అప్పుడు లక్ష్మణుడు, అన్నా దాన్ని నేను తినలేదన్నా, కానీ నువ్వు ఇచ్చింది నేను పారేయలేను కదా, అట్లా ఉంటే పండు కుళ్ళిపోతుంది కదా, అందుకని ఇదిగో నా తొడలో దాచుకున్నానన్న తొడ గీసి కత్తితో అందులో ఉన్న పండును తీసి రాముని చేతిలో పెట్టాడు. అప్పుడు రాముడు తృప్తిపడ్డాడు. అంటే కరుణకు, క్షమాగుణానికి, అట్లనే ధర్మ పరిశీలనకు అందరూ సమానమే. ఇప్పుడు అట్లా కాదు కదండి. మనకు జయ అయిన వాడు ఎంత తప్పులు చేసినా మనం క్షమిస్తాం.
ఏంటయ్యా అని మనం విమర్శించేవాడిని వాడు ఒప్పులు చేసిన తప్పులుగా మనం వర్ణిస్తాం. ఇది మన యొక్క ధర్మం. కానీ రామధర్మం అలాంటిది కాదు. అందరూ సమానమే, ప్రజలందరికీ ఒకటే ఇంపార్టెంట్ ఇస్తాడు. ఆయన దయ ఆంజనేయునిపై చూపించాడు. ఆయన వానరుడు కదండి. ఏ జాతి? వానర జాతి. అట్లనే గుహునిపై చూపించాడు. రాముడు జీవితంలో సుఖాన్ని ఏనాడూ కోరుకోలేదండి. ప్రజల సుఖానికి తన జీవితాన్ని త్యాగం చేశాడు. సవతి తల్లులను తన తల్లులుగా ప్రేమించాడు. తమ్ములను సమదృష్టితో ఎంతో ప్రేమించినా ధర్మాన్ని మర్చిపోలేదు. అందరినీ మోహపరిచి తాను మోహానికి అతీతుడిగా, ఒక ఆదర్శ రాజుగా, ఆదర్శ అన్నగా, ఆదర్శ కుమారుడిగా, ఆదర్శ ప్రజాపాలకుడుగా, సకల సద్గుణ రాశిగా శ్రీరాముడు కరుణా సముద్రుడు, ఉన్నటువంటి కరుణా సముద్రుడు. సహజంగా రాముడు ఆనందధాముడు, ఆనందరాముడు, లీలామానుష రూపంతో అందరినీ అలరించుతాడు. ఒకవైపు రాక్షస సంహారం చేస్తూ మానవాదర్శాన్ని, రాజాదర్శాన్ని అడుగు అడుగున ఆచరణలో చూపిస్తూ సుభిక్షంగా సుదీర్ఘంగా రాజ్యపాలన చేశాడండి. రాముడు సత్యధర్మాలకు, కృష్ణుడు శాంతి ప్రేమలకు ప్రతిరూపాలు ఈ అవతారాలు. ఆ అవతారాల్లో మార్పులు బయటికి కనిపించినా కొంచెం తేడాలు ఉన్నాయి. ఆత్మతత్వం, దివ్యత్వం ఒక్కటే అన్నారు భగవాన్ బాబా. జపతపాలు లేకపోయినా సరే రాముని వలన పితృభక్తి, మాతృభక్తి, రామునిలాగా పితృభక్తి మాతృభక్తి కలిగి ఉంటే రామనామము నిన్ను కాపాడుతుంది అన్నాడు భగవాన్. రామాదర్శాన్ని పాటిస్తే చాలు. రామనామ జపము కేవలం పెదవులతో కాకుండా రామనామ లిఖిత జపం యాంత్రికంగా కాకుండా మనసును రామ స్వరూపముయందు, రామ స్వభావమునందు నిలిపి మనస్సును స్థిరం చేసుకొని తుష్టిని పుష్టిని కలిగి ఉండటమే రాముని యొక్క ఆరాధన అన్నారు. నిజంగా రామ అనే శబ్దం ఇది పురాతనమైనది. రామ అంటే ఆత్మే అనే అర్థం. అంతేకాకుండా రా అంటే పాపాలు. నోటితో రా అన్నారనుకో నోరు తెరుస్తారు, అంటే లోపల ఉన్న పాపం బయటికి పోతుందండి. రా అనగానే పోయింది, మళ్ళీ లోపలికి రాకుండా మా అనని పెదవులు మూస్తారు. ఇక పోయిన పాపం అటు బయటికి పోవాల్సిందే, మళ్ళీ రాకూడదు. అట్టి తత్వ నిరూపణే రామనామము. నిజంగా అప్పుడే ఆత్మ విచార జ్ఞానం అలవడుతుందండి. శ్రీరామనవమి దినంలో ఈ ధర్మస్వరూపమును నీ ఆత్మారామునిగా చేసుకోండి అని అన్నాడు. ఇదే నా సందేశం అన్నాడు భగవాన్ని. ఇదే నా ఆశీస్సులు అన్నాడు భగవాన్. ఎప్పుడు? ఏప్రిల్ 1, 1963 రాజమండ్రి సభలో చెప్పారు ఇది. కనుక రామ కళ్యాణంలో రామ కళ్యాణం చేస్తే లోక కళ్యాణ నిమిత్తమేనండి. రామస్మరణ ఆత్మస్మరణేనండి. కనుక రామాదర్శాన్ని, రామసేవను పల్లె పల్లెకు విస్తరించి గ్రామసేవే రామసేవ అన్నారు స్వామి. గ్రామసేవలో మనం దట్టలమే. స్వామి అడుగుదాడులతో గ్రామసేవలు బాగా చేస్తాం మనం. అది గ్రామ సేవలు రామసేవగా చేయాలి అన్నారు స్వామి. రామాదర్శాన్ని గ్రామాల్లో పునఃప్రతిష్ఠ చేయాలి, దానికి మీ జీవితాన్ని అంకితం చేయాలి అన్నారు భగవాన్. కనుక స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో స్వామి పాదాలను అంటే మనం రామాదర్శాన్ని మన హృదయంలో నిలుపుకొని ఆచరణలో ప్రవేశపెట్టి మనం ముందుకు వెళ్దాం. జై సాయిరామ్. సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ.